హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కాలీఫ్లవర్తో బిర్యానీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేయండి. అయితే ఇంట్లో కాయగూరలు ఏమీ లేవండి, ఉన్న కాలీఫ్లవర్ తోటి ఇలా బిర్యానీ అనేది తయారు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీలైతే వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా గోరువెచ్చని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా పొడి, పావు కప్పు పెరుగు, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసి మొత్తంగా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని మూత పెట్టి వదిలేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఓల్ గరం మసాలా అనమాట. నేను జీడిపప్పు, మెంతాకు, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి, నూనె కూడా వేసిన తర్వాత అది కొద్దిగా కాగాక మసాలా దినుసులు, అలాగే జీడిపప్పు, మెంతాకు కూడా వేసేసి వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా వేస్తున్నానండి. టమాటాలు ఎక్కువ వేయకూడదు, ఒక టమాటా వేసుకుంటే సరిపోద్ది. టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల జీలకర్ర పొడి, మసాలా పొడి, పుదీనా, కొత్తిమీర, పెరుగు, అంటే పావు కప్పు పెరుగు వేసానండి. ఈ మొత్తం కూడా ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి మసాలాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న ఈ కాలీఫ్లవర్ను కూడా వేసేసి మరో రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి పెట్టానండి. ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసేసి మరో రెండు నిమిషాల పాటు వేపుకొని రెండు గ్లాసులు నీళ్లు పోసి మంట నాయిలో పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మరి గట్టిగా కలిపేయకూడదు, ముక్కలనేవి విడిపోతాయి. కాలీఫ్లవర్ ముక్కలు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా బిర్యానీ ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి దించేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్తో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.